అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవానీ. ఈరోజు వీడియో చింత చిగురు వేసి చికెన్ వండుతున్నా, చాలా బాగుంటుంది. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు ఇవి చికెన్లో కావాలన్నమాట. అందుకని గసగసాలు, కొబ్బరి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని వాటిని వేయించుకోవాలి. అవి వేగినాయి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక గుప్పుడు చింత చిగురు కడుక్కుని బాండీ పెట్టి బాండీలో వేసి కొంచెం నీళ్లు పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఐదారు స్పూన్లన్నీ నీళ్లు పోసి చింత చిగురును ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింత చిగురు కూడా ఉడికింది, దీన్ని కూడా పక్కన పెడుతున్నాను. పెట్టి ఇప్పుడు ఇందాక కొబ్బరి గసగసాలు పేస్ట్ వేసాను కొంచెం కల్లామిల్ల, దాంట్లోనే చింత చిగురు వేసి మెత్తగా పేస్ట్ పట్టుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి మెత్తగా నలిగింది కదా, అలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో మసాలాలన్నీ వేసి కలుపుకోవాలి. చికెన్ రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. ఉప్పు, కారం మీకు మీరు ఎలా తింటారో అలా సరిపోనేసుకోండి. పసుపు కొంచెం, అల్లం చిన్నులపాయ పేస్టు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. నిమ్మరసం కూడా ఒక చెక్క తీసాను అనమాట, కొత్తిమీర, ఇవన్నీ వేసి కలిపి తర్వాత ఈ చింత చిగురు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ అది. ఈ చింత చిగురు పులుపు, ఆ కొంచెం నిమ్మకాయ పులుపు, చికెన్ కూర చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అవన్నీ కలుపుకుని అలా ఒక గంట నానబెట్టండి. గంట కుదరకపోతే ఒక అరగంట ముప్పావు గంట అయినా చూడండి. ఎందుకంటే నానిన అందువల్ల ముక్కకి ఆ పులుపు అంతా పట్టి చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి జీలకర్ర వేసాను, ఒక్కటే వేసాను నేను, పప్పులో వేయలేదు, చికెన్లో బాగో అందుకని నేను వేయను, మీ ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకుని వేయించుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నా నేను. కొత్తిమీర కూడా తాలింపులో వేగితే కూర చాలా రుచి వస్తుంది. మధ్యలో వేసే కన్నా తర్వాత వేసే కన్నా కూడా చాలా బాగుంటుంది కూర, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు అవి ఉల్లిపాయలు వేగినాయి కదా, కొంచెం ఉప్పు వేస్తున్నా ఆ ఉల్లిపాయలకి సరిపోయేటట్టు. ఇందాక అది అలా చికెన్కి సరిపోతుంది. ఉప్పుని చూసేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు వేసి వేయించుకోవాలి కొంచెం సేపు. అలా కొంచెం సేపు వేయించి కొంచెం సేపు ఒక మూడు నిమిషాలు అట్ట మూత పెట్టండి.
దాంట్లో నీరంతా పోతుందన్నమాట. ముక్క కూడా కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. మళ్ళీ ఒక మూడు నిమిషాలు అట్ట నాలుగు నిమిషాలు మూత పెట్టి తీసి మళ్ళీ కలుపుకుని మీకు ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. ఇందాక గిన్నెలో కొంచెం పేస్ట్ అట్ట మిగిలింది కదా, చూడండి చుట్టూ సమురు కూడా తేలింది ఉడికి. ఆ పేస్ట్ ఉన్న నీళ్ళు ఇంకొంచెం నీళ్ళు మొత్తం కలిపి ఒక గ్లాస్ నీళ్ళకి రెండు వందల ఎంఎల్ పోసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుని మూత పెట్టండి. మూత పెడితే కూర ఉడుకు ఉడుకొస్తుంది కదా, చూడండి తొక్క తొక్క ఉడుకుతుంది. అలా ఉడికేటప్పుడు మూత తీసి పక్కన పెట్టేసి పొయ్యిని సిమ్లో పెట్టేయండి. ఇక పొయ్యిని సిమ్లో పెట్టి చక్కగా మెల్లగా ఉడకనివ్వండి. అప్పుడు కూర చాలా బాగుంటుంది. అలా ఉడుకుతూ ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడప్పుడు అలా కూర తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చిక్కబడింది చూడండి. మీకు అలా కావాలనుకుంటే కూర అయితే ఉడికింది, కట్టేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకొంచెం చిక్కబడినిస్తాను అనమాట, అందుకని ఇంకొంచెం సేపు అట్టు పెట్టాను. ఇప్పుడు అయిపోయింది ఈ కూర. ఇక తీ తీసి పక్కన పెట్టి ఒక గిన్నెలోకి తీసుకోవడమే, చాలా బాగుంటుంది. చూడండి చిక్కబడింది ఈ కూర. చపాతీ, పుల్కా, అన్నంలోకి, పలవాలోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా వండి చూడండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో కూర, చక్కగా చూస్తుంటేనే తెలుస్తుంది. అలా ఉల్లిపాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా మీకు? మీరు కూడా ఎల్లుండి చూడండి, తిని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి.